హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గుడిలో చేసే చింతపండు పులిహోర ఏ విధంగా చేయాలో చూడండి. మీరు కనుక ఈ విధంగా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక పెద్ద గిన్నెను తీసుకొని అన్నం వండుకోవడానికి ఒక పెద్ద గ్లాసుతో 2 గ్లాసుల బియ్యం పోసుకోవాలి. ఈ గ్లాసు కొలత కేజెస్లో చెప్పాలంటే ఇది ఖచ్చితంగా ఒక పావు కిలో ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ అరకిలో బియ్యం తీసుకున్నాను. మీరు కేజెస్లో అయినా చూసుకోండి, గ్లాస్ కొలతల్లో అయినా చూసుకోండి. మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఒక 4 గ్లాసుల నీళ్లు పోసి అన్నం ఉడికించుకోవాలి. ఇవి పాత బియ్యం కాబట్టి నేను ఇక్కడ 4 గ్లాసులు తీసుకుంటున్నాను. మీ బియ్యం ఒకవేళ కొత్తవి అయితే మీరు 3 గ్లాసుల నీళ్లు మాత్రమే తీసుకోండి. ఈ విధంగా కావలసినన్ని నీళ్లు పోసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి అన్నం అనేది కొంచెం పొడి పొడిలా ఉంటుందండి, అంటుకోకుండా. తర్వాత ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఇది స్టవ్ ఆన్ చేసి ఇందులో అన్నం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ పప్పు కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఈ అన్నం అయ్యే వరకు మనం వేరే ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ చింతపండు పులిహోర కాబట్టి చింతపండు నానబెట్టుకోవాలి కదండి. చింతపండు ఒక పెద్ద జామకాయ సైజ్ అంతా తీసుకోవాలి. పెద్ద అంటే మరీ పెద్ద కాదండి, ఓన్లీ మీడియం సైజ్ జామకాయ అంతా చింతపండు తీసుకోవాలి. మీకు కొలతల్లో చెప్పాలంటే 40 గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో కొంచెం దుమ్ము అవి ఉంటాయి కాబట్టి ఒకసారి నీళ్లు పోసి కడిగేసి వాటర్ పంపేసి మళ్ళీ ఇందులో వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ టీ గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. ఈ వేడి నీళ్ళు పోయడం వల్ల మనకు చింతపండు అనేది తొందరగా నానిపోతుంది, లేదంటే ఎక్కువసేపు నానబెట్టాల్సి వస్తుంది. కాబట్టి జస్ట్ మనము కొన్ని వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇలా పోసేసుకుంటే మనకు చింతపండు త్వరగా నానిపోతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఈ చింతపండు నానిపోతుంది. అప్పుడు మనము దీన్ని మొత్తం ఇందులో ఉన్న గుజ్జంతా తీసేయాలి. ఇదంతా ఈ చింతపండు అంతా బాగా పిండి ఒక జలిగిన్నెలోకి ఈ చింతపండును ట్రాన్స్ఫర్ చేసి అందులో నుంచి వడకట్టేస్తే మనకు చింతపండు గుజ్జు అనేది వస్తుంది. ఈ చింతపండు గుజ్జును పల్చగా చేసుకోకుండా చిక్కగా చేసుకోవాలి. అప్పుడే మనకు పులిహోరకి పులుపు అనేది మంచిగా కుదురుతుంది. చూడండి, మళ్ళీ మనకు అవసరమైతే వాటర్ కొన్ని వేసుకొని ఈ విధంగా పిండేసి ఇందులో ఉన్న చింతపండు గుజ్జుని ఈ విధంగా చిక్కగా తీయాలి. మనకు మళ్ళీ చింతపండు మిగులుతుంది కదా, అందులో కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఇందులో నుంచే కిందికి వడపోసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ సన్నని స్ట్రైనర్ ఉంటే అందులో కూడా చేసుకోవచ్చు. కొంచెం కష్టం అవుతుంది కాబట్టి నేను ఇందులోనే చేశాను.
ఇందులో అయితే ఈజీగా వస్తుంది కాబట్టి. చూడండి, మనకు చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా చిక్కగా వస్తుంది. ఇంత చింతపండు గుజ్జు అయితే సరిపోతుందండి. ఓన్లీ అరకిలో బియ్యం మాత్రమే కాబట్టి ఈ చింతపండు రసం మాత్రం సరిపోతుంది. ఇందాక మనం పొయ్యి పైన అన్నం పెట్టాం కదా, అది మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా చూసుకోవాలి. ఒకవేళ మీరు పప్పు కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. పప్పు కుక్కర్లో అయితే 2 విజిల్లు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి గాలి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేస్తే రైస్ అవుతుంది. చూడండి, మనకి ఇక్కడ రైస్ ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ పొయ్యి పైన వదిలేస్తే మనకు రైస్ రెడీ అయిపోయింది. ఇది ఇలాగే వదిలేసి మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్స్ ధనియాలు వేసుకొని దూరగా వేగించుకోవాలి. ఇందులో నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. నా దగ్గర నువ్వులు వేయించినవి ఉన్నాయి కాబట్టి నేను వేయించుకోవట్లేదు. చూడండి, నువ్వులు ముందే వేయించి పెట్టేసుకున్నాను నేను. ఇవన్నీ కలిపి పొడి చేసేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ పొడి వేయడం వల్ల మనకి చింతపండు పులిహోర అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇక్కడ రైస్ రెడీ అయిపోయింది కాబట్టి ఈ రైస్ని మొత్తము మనం ఒక బేసన్లో వేసి చల్లారనివ్వాలి. మనకు వేడిగా ఉంటే అన్నం మొత్తం పగిలిపోయినట్టు అవుతుంది కాబట్టి మనం చల్లారబెట్టుకుంటే మనకు పులిహోర అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు తాలింపుకు రెడీ చేసుకుందాము. పొయ్యి పైన ప్యాన్ పెట్టి ఒక 2.5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర క్యాన్లలో స్పూన్ ఉంటుంది కదండి, దాంతో వేసుకోండి. అరకిలో బియ్యానికి ఇది మాత్రం కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోండి. మీరు పల్లీల క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇవి దూరగా వేయించిన తర్వాత పల్లీలను వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను పక్కకు తీసి పెడితే అవి మెత్తబడకుండా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇందులోకి ఒక 6-7 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి చీల్చుకొని వేసుకోవాలి. మరియు ఒక 3 ఎండుమిర్చి మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి అనేవి ముందుగానే వేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేయాలి. తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న చింతపండు గుజ్జును ఇందులోకి పోసేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం చిటికెడంత ఇంగువను వేసి కలుపుకోవాలి.
ఇందాక పొడిని రెడీ చేసాం కదండి, ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఆ పొడి అనేది ఒక 2-3 టీ స్పూన్స్ అయ్యింది. ఆ పొడిని ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. అన్నం ఉడికేటప్పుడు ఉప్పుని కొంచెం మాత్రమే వేసాం కదా, ఇక్కడ ఇంకొక 1 టీ స్పూన్ ఉప్పును వేసి కలుపుకోవాలి. అయితే ఉప్పు క్వాంటిటీ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా ఉండాలి అంటే ఇంకొక టీ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ తక్కువగానే వేసుకున్నాను ప్రసాదం కాబట్టి. తర్వాత చింతపండు గుజ్జు మొత్తం దగ్గరికి వచ్చే వరకు ఉడికించి అది చల్లారి పెట్టుకొని ఈ విధంగా చల్లారిన అన్నంలోకి వేసి కలిపేసుకోవాలి. ఇందాక ముందుగానే వేయించిన పల్లీలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసేసుకొని ఇది మొత్తం కలిసేలా అన్నానికి బాగా పట్టేలా స్పూన్తో అయినా చేయితో అయినా కలుపుకోవచ్చు. స్పూన్తో అంతా కరెక్ట్గా కలుపుకోవడానికి రాదు కాబట్టి చిన్న చిన్న అన్నం ఉండలు ఉండిపోతాయి కాబట్టి నేను ఇక్కడ తర్వాత చేతితో కలుపుకుంటున్నాను. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకుంటే మనకు గుడిలో పెట్టే చింతపండు పులిహోర రెడీ అయిపోయినట్టే. మీరు ఒకసారి ఇలాంటి పులిహోరను ట్రై చేసి చూడండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకు పులిహోర మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా పెట్టాను ఈ పులిహోరని, చాలా బాగుందని అన్నారు. మీరు ఈ వీడియోను లైక్ చేయడం వల్ల మరింత మంది ఈ వీడియోను చూసే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పడం కూడా మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.